నా పేరు పి వెంకటేశ్వర్లు, ఇన్స్పెక్టర్ జగ్గయ్యపేట సర్కిల్. నిన్న సాయంత్రం ఈ నేషనల్ హైవే మీద వెంకట సాయి ఫుడ్ ప్లాజా ముందు డివైడ్ కటింగ్ మీద ముగ్గురు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వెళ్తూ ప్రమాదానికి గురై ఒక వ్యక్తి అక్కడక్కడే చనిపోయాడు. ఇద్దరికి తీవ్ర గాయాలై విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. గత 4 సంవత్సరాల్లో ఇదే ప్రాంతంలో సుమారు 16 యాక్సిడెంట్లు జరిగి 8 మంది దాకా ఇక్కడ చనిపోవడం జరిగింది. దీన్ని ఎప్పటికైనా పూర్తి అయిపోతే భవిష్యత్తులో ఇంకా ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతాయని చెప్పేసి భావించి వెంటనే నేషనల్ హైవే అథారిటీతో మాట్లాడి జెర్సీ బ్లాక్స్ తెప్పించి ఈ మధ్యలో ఉన్న డివైడర్ కటింగ్ని క్లోజ్ చేయించడం జరిగింది. ఇంకా కొంచెం కొంచెం గ్యాప్స్ ఉన్నాయి. ఆ గ్యాప్స్లో కూడా జెర్సీ బ్లాక్స్ను తెప్పించి కంప్లీట్ చేస్తాం. భవిష్యత్తులో ఇది ఓపెన్ కాకుండా ఈ చూస్తాం. ఇక్కడి నుంచి రైట్ సైడ్ వెళ్ళడానికి షేర్ మహమ్మద్పేట గ్రామం ఉంది. ఆ గ్రామాన్ని వెళ్ళడం కోసం ఇక్కడ డివైడర్ కటింగ్ యూటిలైజ్ చేసుకుంటున్నారు. కానీ నేషనల్ హైవే వారు ముందుగా బ్రిడ్జి కట్టి దాని సబ్వే ఇచ్చారు. ఈ షేర్ మహమ్మద్పేట గ్రామస్తులు, ఆటో నగర్ పుర ప్రజలు కూడా షేర్ మహమ్మద్పేట వెళ్ళడానికి కానీ ఆటో నగర్ వెళ్ళడానికి కానీ దీనికి ముందున్నటువంటి సబ్వేని యూజ్ చేసుకుని భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు, ఇలాంటి యాక్సిడెంట్ జరగకుండా చూసుకుంటారని TV5 channel ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటున్నారు.